Hi friends, welcome back to my channel. So ఈరోజు నేను గ్రౌండ్కి వచ్చానమాట. కానీ నేను వాళ్ళ డాడీ
ఓకే, ఎవరెవరు ఎవరు?
నేను మా డాడీ కన్నీ ఆడుకుంటున్నాం cricket. Catch Cricket.
Cricket cricket. Okay,
కానీ బాల్ వేస్తున్నా. Catch catch.
come on come on, yes, good batting good batting Harshadev.
Full bat వేస్తున్నాను తెలుసా.
ఓకే
ఇక్కడ మెట్రో స్టేషన్ దగ్గరికి గ్రౌండ్ ఉంది. ఆడేమో ఎక్సర్సైజ్ చేయడం అక్కడ మెట్లు ఉన్నాయి.
ఓకే,
ఆడ మెట్రో స్టేషన్. ఆకాశం చూడండి ఎంత చల్లగా బాగుంది కదా.
metros, wow చాలా బాగుంది. హర్షదేవ్ బాల్ బాల్ అయ్యి ball.
చూడండి ఇదంతా పెద్ద ground.
Harshadev bowling bowling. Harshadev okay ball ball అయినా హర్షదేవ్ బాల్ ఎక్కడ ఆడుతావు? ఏ లేదు తెలుగు అండి. Okay, exercise exercise workout workout చేయవా?
అబ్బా సాంగ్స్ పెట్టు, సాంగ్స్ పెట్టు.
ఓకే, ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు వీడియోస్ తర్వాత కానీ. ఓకే
ఫ్రెండ్స్ పైన ఏరోప్లేన్ వస్తుంది కాబట్టి పైన ఆకాశం, కింద ఏమో గ్రౌండ్, ఆ ట్రైన్ వస్తున్నాయి. మెట్రో స్టేషన్ దగ్గర గ్రౌండ్ ఉంది, రోడ్డు కూడా ఉంది. అక్కడ బాల్ పట్టుకుందాం అనుకున్నా, అక్కడ బాల్ క్యాచ్ చేస్తుంటున్నారు. ఈడ కన్నీ కన్నీ హాయ్ చెప్పు. కన్నీ కన్నీ రే కన్యా రే కన్నీ హాయ్ చెప్పట్లేదు. హాయ్ చెప్ప ఫ్రెండ్స్. డాడీ హాయ్ చెప్పట్లేడు. సో బాల్ ఆమె వస్తుంది వాళ్ళ డాడీ. ఇక్కడ కన్నిగాడు, అక్కడ వాళ్ళ చాలా మంది ఉన్నారు. ఇదంతా పెద్ద పెద్ద గ్రౌండ్ అన్నమాట. సో అక్కడ వరకు ఉంది ఆడ, అక్కడి కనిపిస్తుందా? సరే, మంచి కెమెరా వేసుకుంటుంటా. జస్వితని నేను నేను జస్వితని కెమెరా తీస్తున్నాను. వాళ్ళేమో నాకు ఫోన్ ఇచ్చి వీడియో తీయమంటుంది. మా డాడీ చూడండి, మా డాడీ
బాల్.
డాడీ డాడీ టికెట్ కొడుతున్నాడు. హాయ్ ఫ్రెండ్స్ అని చెప్పు daddy. Daddy hi.
Hi friends, మా జశ్రిత వీడియో తీస్తుంది ఈరోజు.
నేను తీస్తాను నిన్ను.
Friends, welcome back to my channel. So ఈరోజు నేను గ్రౌండ్కి వచ్చాను. వీళ్ళందరూ ఆడుకుంటున్నారు చూడండి, చాలా హ్యాపీ అందరు ఉన్నారు, టికెట్ ఆడుతున్నారు అనమాట. సో ఈ గ్రౌండ్స్ అంత ఒక్క లైన్లలో స్పీడ్ స్పీడ్ చేస్తున్నారు తెలుసా. ఇక్కడ టికెట్ ఆడొచ్చు, అక్కడ టికెట్ ఆడొచ్చు, అక్కడ ఎక్సర్సైజ్ చేయొచ్చు, ఏమైనా ఉన్నాయి తెలుసా. అందరు చాలా హ్యాపీగా ఉన్నారు, ఆడుతున్నారు ఆడుతున్నారు. మా డాడీ చూడండి, మా డాడీ మా డాడీ వీళ్ళొక్కరు చూడండి. మా డాడీ కూడా ఆడుతున్నాడు.
ఓకే, చెల్లకి చెల్లకి
అగ్గా మా తమ్ముడు హర్షవాడే. మా డాడీ
తమ్ముడు తమ్ముడు. Okay ball.
తీసుకు అగ్గో కన్నీ హాయ్ ఫ్రెండ్స్ అని చెప్పు, కెమెరా దగ్గర చెప్పు. చూడండి మా డాడీ మా డాడీ టికెట్ కొడుతున్నాడు ఫ్రెండ్స్. మా డాడీ బ్యాటింగ్ చేస్తున్నాడు, కానీ ఆడేమో బాల్ వేస్తున్నాడు. మా డాడీ బ్యాట్ పట్టుకున్నాడు, వెయిట్ చేస్తున్నాడు బాల్ వేద్దాం అనుకున్నా, కానీ బాల్ అక్కడ అక్కడ దాకా పోయింది. వాళ్ళ అందరు అక్కడ పోతున్నారు చూడండి. అందరు బాల్ పట్టుకుని అందుకున్నారు, అందరు ఆడిపోతున్నారు.